హైదరాబాద్లోని మాదాపూర్ సున్నం చెరువులో ఆక్రమణలో అక్రమనీటి దందాకు హైడ్రా చెక్ పెట్టింది చెరువు సమీపంలో తవ్విన బోరుబావులు తొలగించి నీటి సంపులు నిర్వహణ కోసం వేసిన గుడిసెలను నిలమట్టం చేసింది ఎఫ్టీఎల్ పరిధి వరకు కందకాలు తీస్తుండగా స్థానిక ఎమ్మెల్యే అరకపూడి గాంధీ అడ్డుకుని అధికారుల తీరుపై మండిపడ్డారు ఎమ్మెల్యే ఆగ్రహంతో హైడ్రా అధికారులు సున్నం చెరువులో పనులు నిలిపేసి వెళ్లిపోయారు హెచ్ఎండీఏ ప్రాథమిక నోటిఫికేషన్ ప్రకారం సున్నం చెరువు విస్తీర్ణం ముప్పై రెండు ఎకరాలు ఉందని ఆ మేరకు ఆ చెరువు పునరుద్దరణ పనులు చేస్తున్నట్లు హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పష్టం చేశారు హైదరాబాద్ లోని సున్నం చెరువులో హైడ్రా కూల్చివేతలు మరోసారి ఉద్రిక్తతకు దారితీశాయి నగరంలోని ఆరు చెరువుల పునరుద్దరణలో భాగంగా సున్నం చెరువును ఎంపిక చేసిన హైడ్రా అందులోని అనధికారిక నిర్మాణాలను ఇదివరకే తొలగించింది కొన్నేళ్లుగా ఆ చెరువు పరిధిలో అక్రమ నీటి వ్యాపారం జరుగుతుండటంపై మండిపడిన హైడ్రా నీటి దందాను మానుకోవాలని ట్యాంకర్ యజమానులను హెచ్చరించింది అలాగే ఇటీవల సున్నం చెరువు పరిధిలోని భూగర్భ జలాలపై అధ్యయనం చేసి అక్కడి నీరంతా అత్యంత ప్రమాదకరంగా మారిందని గుర్తించింది పరిసర ప్రజలు హోటళ్లు హాస్టల్ విద్యా సంస్థలు కాలనీవాసులెవరూ సున్నం చెరువు నీటిని వినియోగించవద్దని విజ్ఞప్తి చేసింది హైడ్రా హెచ్చరికలను బేఖాతలో చేసిన ట్యాంకర్ యజమానులు అక్రమ నీటి దందా కొనసాగిస్తూనే ఉన్నారు ఈ ఉదయం తెల్లవారుజాముని అక్కడికి చేరుకున్న హైడ్రా సిబ్బంది చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నీటి వ్యాపారులు వేసిన బోరుబావులు తొలగించి నీటి సంపులను కూల్చివేశారు అలాగే తాత్కాలికంగా ఏర్పాటు చేసిన గుడిసెలను షెడ్లను నేలమట్టం చేశారు అందులో పనిచేస్తోన్న వారిని సామాగ్రితో సహా బయటికి పంపించారు సుమారు నలభైకి పైగా వాటర్ ట్యాంకర్లు సీజ్ చేసి దందా నిర్వహణ వహిస్తున్న వెంకటేష్ అనే సూత్రధారిని అరెస్టు చేసి మాదాపూర్ పోలీస్ స్టేషన్లో అతనిపై కేసు నమోదు చేశారు నిరుపేదలను మభ్యపెట్టి వారికి మద్యం అలవాటు చేసి వెంకటేష్ నీటి దందా చేస్తున్నట్లు తమ విచారణలో తేలిందని హైడ్రా కమిషనర్ రంగనాథ్ వెల్లడించారు గతేడాది సెప్టెంబర్లోనూ అక్రమ నిర్మాణాలు కూల్చివేస్తుండగా వెంకటేష్ పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యాయత్నానికి పాల్పడి హడావిడి చేశాడని రంగనాథ్ పేర్కొన్నారు మరోవైపు సున్నం చెరువు విస్తీర్ణం ఎఫ్టీఎల్ బఫర్ జోన్లపై వివాదం నెలకొంది చెరువు విస్తీర్ణం ముప్పై రెండు ఎకరాలు ఉందని చెరువు పునరుజ్జీవనంలో భాగంగా హైడ్రా చెరువు చుట్టూ కందకాలు తీయడం ప్రారంభించారు దీంతో చెరువు సమీపంలో ఉన్న తమ డెబ్బై ప్లాట్లు పోతున్నాయని ఎస్ఐఈటి సొసైటీలోని కాలనీ వాసులు అడ్డుకున్నారు రెవెన్యూ రికార్డులు గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చిన రికార్డుల ప్రకారం పదిహేను ఎకరాల విస్తీర్ణంలో ఉన్న చెరువు ముప్పై రెండు ఎకరాలకు ఎలా విస్తరించిందని ప్రశ్నించారు తమ ప్లాట్లలో కందకాలు తీస్తున్నట్లు బుల్డోజర్లకు అడ్డుపడటంతో పోలీసులు వారిని అదుపులోకి తీసుకుని బయటకు దీంతో హైడ్రాకు ప్లాట్ల యజమానులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకోవడంతో స్థానిక ఎమ్మెల్యే అరికిపూడి గాంధీ సున్నం చెరువుకు చేరుకున్నారు చెరువు సరిహద్దులు గుర్తించకుండా ఏకపక్షంగా ఎలా కూల్చివేతలు చేపడతారని హైడ్రా అధికారులపై మండిపడ్డారు తీసి ఆక్యుపేషన్ చేసి ఇళ్ళు కట్టుకోవడానికి పర్మిషన్ ఇంటి నెంబర్లు కూడా తర్వాత జరిగినాయి వాటి ఏం చేశాను అనేది కూడా నేను నిలదీస్తా ఉన్నా క్లియర్ గా లైవ్ ఉన్నది ఇక్కడ పెట్టారు అక్కడ ఫెన్సింగ్ ఉంది రన్నింగ్ రన్నింగ్ ఫెన్సింగ్ ఉంది ఇప్పుడు అది జోలికి పోవట్లేదు దీన్ని తీసేసారి సర్వే చేయండి ఈ షెరవు మొత్తం ప్లాంటింగ్ చేసే వీటి మొత్తం ముట్టుకోవట్లేదు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు ఇక్కడికి వెళ్తున్నారు సర్వే చేయండి మేము కూడా ఉంటాం మ్యాప్లో లో కానీ ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో కానీ మేము ఎక్కడా కూడా అడ్డుకునే లేదు కానీ ఈ డివియేషన్ చేసినటువంటి సబ్జెక్టులు ఏమన్నాయో అవి అధికారులని మనం అవసరం వెళ్ళాం అవన్నీ మేము సర్వే నెంబర్స్ కూడా కరెక్ట్ చెప్తున్నాము ఆ సర్వే నెంబర్స్ కాదంటారు అంటే సర్వే నెంబర్ తప్ప నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి రికార్డ్స్ ఉన్నాయి అవి కోర్టుకి సబ్మిట్ చేశాము ఆ రికార్డ్స్ కావంట హైడ్రో వచ్చి ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో లో మేము ఎప్పుడు నుంచి లాస్ట్ థర్టీ ఫైవ్ ఫార్టీ ప్లాట్లో ఉన్నాం ఓనర్స్ ఆఫ్ ద ప్లాట్స్ మేము తప్ప అంటే వాళ్ళు రైట్ అంట టూ థౌజండ్ నైన్టీన్ నుండి మాకు సర్వే చేయవని గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చింది అది సర్వే చేయకుండా మమ్మల్ని అవస్థ పెట్టి ఇప్పుడు హైదరాబాద్ వచ్చి కొత్తగా ఇక్కడ దాకా చెరువు ఉంది అంటున్నారు ఏ పద్ధతి ప్రకారం మీరు ఇక్కడ దాకా చెరువు అని చెప్తే సర్వే ఆఫ్ ఇండియా ప్రకారం అంటున్నారు సర్వే ఆఫ్ ఇండియా మ్యాప్ నా దగ్గర ఉంది చూపిస్తున్నాం ఇందులో చెర్వే చూపించలేదు మీరు సర్వే ఆఫ్ ఇండియా ప్రకారం మేము అంటే వాళ్ళు సపోర్ట్ చేస్తలేరు రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు మోసం చేశారు బౌండరీస్ మార్చారు ఇలాంటి రిటైర్ అయినటువంటి ఉద్యోగులు ప్లాట్ల మీద ఒక ఎటువంటి నోటీసు లేకుండా కోర్టు స్టేటస్ కు ఆర్డర్లు ఉన్నా వితౌట్ ఇంటిమేషన్ తో తెల్లారట బయలుదేరి కొడుతున్నారు ఆ విధానం తప్పు ఇరవై ఐదు సంవత్సరాల నాడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఫెన్సింగ్ వేసింది దొంగలు ల్యాండ్ గ్రాపర్స్ ఫెనిషింగ్లు లు లేపేసి గోడలు కట్టారు అదృష్టానికి నేను ఇరవై రెండు నుంచి ఒక ఎమ్మెల్యేనే కాదు ఎంఆర్ఓ ఆర్డీఓ తీసుకుని ఎమ్మెల్యే కంప్లైంట్ ఇచ్చాడు నన్నీ కూడా చూపించా హైడ్రా అధికారులు మాకు తెలియవన్నారు ఇరిగేషన్ అధికారులు మాకు ఇక్కడికే వచ్చింది అన్నారు అంటే ఇరవై ఐదేళ్ళ నాడు ఫినిషింగ్ చేసినటువంటి ఫెన్సింగ్ తప్ప సున్నం చెరువు విస్తీర్ణంపై స్పందించిన హైడ్రా కమిషనర్ రంగనాథ్ చెరువు విస్తీర్ణం పదిహేను ఎకరాలే అనడం అవాస్తవం అన్నారు సర్వే ఆఫ్ ఇండియా పంతొమ్మిది వందల డెబ్బై టోపో షీట్ ప్రకారం సున్నం చెరువు విస్తీర్ణం ఇరవై ఆరు ఎకరాలు ఉండేదని హెచ్ఎండిఏ ప్రాథమిక నోటిఫికేషన్ ప్రకారం రెండు వేల పదహారులో చెరువు విస్తీర్ణం ముప్పై రెండు ఎకరాలకు పెరిగిందని వెల్లడించారు అలాగే చాలా రోజుల కిందటే హుడా లేఅవుట్ రద్దు చేశారని ఎఫ్టీఎల్ లో ఉండటం వల్లే గత పదేళ్లుగా ప్లాట్ల యజమానులకు బిల్డింగ్ పర్మిషన్ రావడం లేదని స్పష్టం చేశారు ప్లాట్ల యజమానుల వద్ద సరైన ఆధారాలు ఉంటే ప్రభుత్వాన్ని స్పందించారు చేలా చేసి నష్టపరిహారం పొందవచ్చని సూచించారు సున్నం చెరువు పనులు ఎక్కడా ఆగవని తేల్చి చెప్పారు